ఏ కాలంలో పండేవి ఆ కాలంలో కంపల్సరీగా తినాలని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అన్న ఎందుకు అంటే భూమాతకి తెలుసు అనమాట, మనకి ఏ సీజన్లో ఏది అవసరము, ఏ విటమిన్స్ అవసరము, ఏ న్యూట్రియంట్స్ అవసరము అని. సో ఈ సీజన్లో అయితే తంబకాయలు వస్తున్నాయి కదా, సో తంబకాయలను అయితే నేనైతే తెచ్చి roti pachadi చేస్తూ ఉన్నాను అనమాట. తంబకాయలతో రకరకాలుగా చేస్తూ ఉంటారు చాలామంది వేపుడు చేసుకుంటూ ఉంటారు. మా అత్తమ్మ అయితే దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కొంచెం ఉప్పు, నిమ్మరసము, కొంచెం పచ్చిమిరపకాయ వేసి ఊరబెట్టేసి జస్ట్ సలాడ్ లాగా పెరుగన్నంలోకి సైడ్ డిష్ లాగా అలాగా చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది గోర్చిక్కుళ్ళ జాతికి చెందినది. సో గోర్చిక్కుళ్ళు ఎలా చేస్తామో అలాగే తాలింపు కూడా చేసుకోవచ్చు, కానీ తాలింపు అంత టేస్టీగా అయితే ఉండదన్నమాట. సో మన ఛానల్ ఎయిమే హెల్దీ రెసిపీస్ టేస్టీగా, టేస్ట్ ఏమాత్రం కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేసి చూపించడమే. సో ఈరోజు అయితే నేను తంబకాయలతో roti pachadi చేస్తూ ఉన్నాను. సో దీనికోసం అయితే తంబకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. తంబకాయలు కొంచెం హార్డ్గా ఉంటాయి, ఉడకడము లేట్ అవుతుంది, అందుకనే 4 విజిల్స్ రానిచ్చండి, అప్పుడే అది బాగా కుక్ అయిపోతుంది అనమాట. సో రోటి పచ్చడి మన తెలుగు వాళ్ళకి ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. సో roti pachadi అయితే తంబకాయలు పిల్లలు కూడా తినేస్తారనమాట. తంబకాయలు తిన్నట్లుగానే తెలియకుండానే తంబకాయల్లో ఉన్న పోషకాయలన్నీ మనకు అందుతాయి. అలాగే రోటి పచ్చళ్ళలోకి మామూలు నిల్వ పచ్చళ్ళ కంటే కొంచెం ఉప్పు, కారం ఇవన్నీ, నూనె ఇవన్నీ తక్కువే పడతాయి కాబట్టి చాలా హెల్దీయర్ ఆప్షన్ రోటి పచ్చళ్ళు. సో దీనికోసం అయితే నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మన పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. సో ఆయిల్లో కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేయిస్తూ ఉన్నాను అనమాట. పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా వేయడం కంటే ఇలా వేపితే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకు కూడా గ్యాస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అందుకనే ఇలాగ పచ్చిమిరపకాయలు అయితే వేయిస్తున్నాను. దీన్ని రోడ్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు అందరి ఇళ్లలో రోళ్ళు ఉండట్లేదు కాబట్టి ఇలా సింపుల్గా మిక్సీలో ఫాస్ట్గా చేసేస్తున్నాను. సో ఈ వేయించిన పచ్చిమిరపకాయలు, అలాగే 4 తెల్లగడ్డ, అలాగే కొంచెం ఉప్పు, పింక్ సాల్ట్ని యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ, కల్లుప్పు. సో ఈ మామూలు రాళ్ళుప్పు మీ దగ్గర ఉండే కల్లుప్పు యూస్ చేసుకోవచ్చు. సో వాటిని కొంచెం గ్రైండ్ చేసేసుకొని ఇక చింతపండునైతే ఒక 2 ఇంచెస్ చింతపండును ముందుగానే నానబెట్టుకొని ఉంచుకున్నాను. సో ఆ చింతపండును కూడా ఇందులో వేసి గ్రైండ్ చేసుకుంటూ ఉన్నాను. తంబకాయల్లో చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుందన్నమాట. మనకి గోర్చిక్కుళ్ళు ఏ విధంగా అయితే ఫైబర్ ఉంటుందో అలాగే తంబకాయల్లో కూడా అలాగా ఫైబర్ ఉంటుంది. అండ్ అలాగే నేను దీనికి వాయిస్ ఓవర్ ఇస్తూ తంబకాయల వల్ల యూసెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అని ఊరికే గూగుల్ చేశాను. గూగుల్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే తంబకాయలు తినడం వల్ల మన చర్మ సౌందర్యానికి కూడా చాలా మంచిదంట, మన స్కిన్కి కూడా చాలా మంచి చేస్తూ ఉందంట. సో ఇలాగా నేనైతే పచ్చిమిరపకాయలు ఇవన్నీ మెదిపిన తర్వాత ఉడికించిన తంబకాయలు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. రోట్లో అయితే దీని టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. సో కొంచెం ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, అలాగే జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి పోపు పెట్టేసుకుంటే తంబకాయలతో roti pachadi అయితే ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది. సో తంబకాయలతో మీరు ఏమేమి డిషెస్ అయితే ట్రై చేస్తూ ఉంటారో నాతో అయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా.